సో ప్రజెంట్ అయితే మనము ఓరాల గడ్డి పోయినకి అయితే పోతున్నాము. ఎందుకంటే నేను అన్నకి చేయి తెగింది కదా, చేయి తెగిందంటే దానికి ఏం చేయలేము. అది కొడవలికి థ్రెడ్స్ పోయినాయి అనమాట. కనబడతా ఇగో దీనికి థ్రెడ్స్ లేవు. కొత్త కొడవలు తీసుకొచ్చినాము. కొత్త కొడవలు మన మామూలు బైక్ ఆడ ఉంది. ఆడికి పోయినప్పుడు ఆడకొస్తాం, వీడికి వచ్చినప్పుడు వీడికి వస్తాం. అట్లా ఏ ఏ ఏ వరం మీద వస్తామో ఆ వరం మీద కొడవలు ఆనేసి పెట్టి వస్తాం అనమాట. అంటే రోజు వస్తాం అని చెప్పేసి ఆ ఆనందం అని చెప్పేసి ఈ కొడవలతో కోస్తా ఉన్నాము. ఈ కొడవలు ఏంటంటే థ్రెడ్స్ లేవు కాబట్టి గడ్డి పట్టుకొని ఇంక మళ్ళీ కొడవలు పెట్టేసరికి తెగుతాం అనమాట ఈజీగా. నాకు కూడా రెండుసార్లు తెగింది నార్మల్గా. కానీ నా అన్నకైతే ఘోరంగా అంటే ఘోరంగా తెగింది. బ్లడ్ బాగా వస్తుంది కాబట్టి ఏలు ఉబ్బింది. అందుకని అన్న గడ్డి అన్న గడ్డి పోయినా అన్నాడు. సో ఈరోజు గడ్డి నేనే కోస్తున్నా. ఇంకోటి ఏంటంటే షెడ్ కాడ మనకు గొర్రెలు తినడానికి దాన్ని ఏమంటారు, డ్రమ్ము కోపిచ్చి చేపిస్తాను చెప్పినాం కదా. ఇక అన్న వచ్చిండు వెల్డింగ్ అన్న, అదే ఏపీనికి అన్న అన్న ఉన్నాడు షెడ్ కాడ. సో నేనైతే గడ్డి పోయినకి వచ్చిన ప్రజెంట్ అయితే. సో గడ్డి కోసం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అంటే నాకు లేపేంత వరకే నేను కోసి పెట్టిన మోపు, ఎందుకంటే ఎక్కువ కోసినా కానీ మళ్ళీ నాకు నా అంతా నాకు లేపుకొని రాదు కాబట్టి ప్రజెంట్ అయితే ఆవు మందికి అయితే సరిపోతుంది. ఇప్పుడు పొద్దుకి మధ్యాహ్నంకి అవుతుంది, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఎలా గడ్డి వస్తాం కాబట్టి ఇప్పుడు మనం సరిపెట్టుకుందాం. సో గడ్డి మోపు పెట్టుకొని ఇప్పుడు షెడ్ కాడ పోవాలన్నమాట.
వచ్చిందా ఎండలు
వచ్చిండా వెల్లరు, వెల్లరా కాదు మెకానిక్ ఆల్రౌండర్.
అన్ని కలిపాడు, టెక్నీషియన్ బెల్ట్ అన్ని కలిపాడు.
అరే ఇంకా పళ్ళు దోమలేరా నువ్వు?
అది ఇప్పుడే లేచినాడు.
టైం ఎంత అవుతుందిరా? పన్నెండు అవుతుందిరా.
నిన్న చెప్పిండ్రా కళ్ళాదామని, ఇప్పుడు లేచి కళ్ళాదామని అంటున్నాడు, ఇప్పుడు అంటున్నాడు.
మనం ఆల్రెడీ తెచ్చుకున్నాం, తాయనం కూడా అయిపోయా.
సో ఇది వచ్చేసి
ఆవురా కళ్ళు అన్నప్పుడు పొద్దున ఏడు గంటలకు ఆడ ఉండాలి అన్న దగ్గర, లేకపోతే అయిపోతుంది ఆడ.
మీరు మీరే తాగురు, మేమే తాగినాం.
మరి నువ్వు రావాలి, ఇవాళ సండే కదా.
నేను వచ్చేసి ఫేరస్, మా క్లాస్మేట్, మా టెన్త్ క్లాస్ మా టెన్త్ క్లాస్ నుంచి మేము ఇద్దరం కలిసి ఒకటే దగ్గర చదువుకున్నాం.
టెన్త్ క్లాసా?
సెవెంత్ వరకు ఇదే స్కూల్.
మన స్కూల్లో
సో మనోడు వెల్డర్, మంచి వెల్డర్.
వెల్డర్. అంటే ఇప్పుడు ఏ వర్క్ అయినా నాన్న గేట్లు కడకలు అన్నీ ప్రతి ఒక్క వర్కే
ఎనీథింగ్ ఫంక్షన్ హాల్ అయినా సరే కడతా.
ఫంక్షన్ హాల్ కూడా కడతాడు.
ఫంక్షనల్ కూడా.
ఫంక్షన్ హాల్, షెడ్లు, బర్రెల షెడ్లు, గొర్రెల షెడ్.
మరి మన షెడ్డుకు పిలిపిస్తే అయిపోతే
మన షెడ్ అరే మళ్ళీ షెడ్ వేస్తాం రా ఇది.
స్టేటస్ చూస్తున్నావుగా మామ? అరే మరి చూస్తున్నావుగా,
చూస్తా చూస్తా,
ఇప్పుడు మనకు కూడా షెడ్ వేయాలన్న ఒకటి.
వేస్తూనే ఉన్నావు.
ఇదే ఇదే అక్కడ నుంచి ఇక్కడ మూడు పొడుగులు
వేద్దామే,
రేకులేద్దాం,
వేసేయాలి.
వేద్దాం,
రేకులేసి మంచిగా వేద్దాం.
అది గొర్రెలకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఆడికెళ్ళి ఇడికి వర్షాకాలం వచ్చేలో పేద్దాం.
వేసేద్దాం.
వచ్చింది చూడరా.
వచ్చిందా చూడు ఒకసారి. ఓకే వచ్చిందిరా
ఏ సక్సెస్ రా, కేకరా.
అన్న. ఆవు గడేయాలా? పద్దెనిమిది ఇంచులు ఆడికాడికి అవుతుంది అన్న.
ఈ హైట్ చాలుగా,
ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా మనం దించుకోవచ్చు, కానీ తక్కువ అయితేనే కష్టం మళ్ళీ.
తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది.
అదే అంటున్నా.
ఇది నాలుగు ఫీట్లు వస్తుంది అనుకుంటా.
మరి ఇట్లా సెట్ అవుతుంది అంటే మన కేసింగ్ పైపులు కానీ ఇంకా వేరే తెచ్చుకొని చేయించుకుంటే బెటర్ కానా?
చేపించుకో, ఇది ఆల్రెడీ కొనుక్కొచ్చిన, దీన్ని వేస్ట్ చేయొద్దని నా పాతనం, దీన్ని వేస్ట్ చేయొద్దని.
ఓకే ఓకే ఓకే.
ఇత్తనాలు పెడితే అవి మింగేస్తే అవి అవి ఏమనుకున్నావు, గొర్రెలు మేకలు
ఇటుకరాలు పెడితే ఆగాలి. అరే అవి గుద్దుతాయి తెలుసుగా. ఇప్పుడే చిన్న పిల్లలే గుద్దులాడుకుంటున్నాయి అవి.
గుద్దులు ఆడుకుంటున్నాయి అవి.
ఇరకాలే, అవసరం పడితే వద్దుదాం, కానీ ఇరకాలే.
వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓ కళ్ళు మూసుకో మామ, దూరం జరుగు.
Oh my god, welding work అంటే ఆషామాషి కాదు. కళ్ళు మాత్రం చిమ్మగిల్లుతున్నాయి, మొత్తం చీకటి వచ్చినట్టు అవుతున్నాయి కళ్ళు. చాలా గ్రేట్ అసలు ఈ వర్క్. ఏ చూడకరాటు, కళ్ళు మూసుకుంటున్నావా? అటు చూడొద్దు, అటు చూస్తే కళ్ళు పోయేటట్టున్నాయి పరిస్థితి.
రాత్రి అనుకోలేవు, ఉసుకేసి కళ్ళలో రుద్దుది ఎట్లుంటుంది అట్లా అట్లుంటుంది మామ.
రాత్రి వండుకోలేం, ఉష్కే ఉష్కేసినట్టుంటుందా?
నిజం నిజం.
అవునా? అమ్మో, వితౌట్ కళ్ళద్దాలు అసలు చూడలేకపోతున్నాం. పెట్టుకోవాలి కంపల్సరీ కళ్ళద్దాలు.
కళ్ళద్దాలు పెట్టుకున్నా సరే కానీ ఒక్కొక్కరికి పడదు.
ఆహా,
మొత్తం ముసుకే సన్న ముసుకే ఉండదు.
అవు అవు.
అది కళ్ళలా వేసి రుద్దుతే ఎట్లుంటుంది అట్లుంటుంది, దారుణంగా ఉంటుంది.
అమ్మో, ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చినావు మామ నువ్వు?
ఇక వచ్చినాం, ఇక వచ్చేసినాం.
కానీ ఓన్ వర్క్ కదా.
ఓన్ వర్క్ ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఓన్.
అదే అదే, ఏదున్నా మన చేతుల మీద మనమే వ్యాపారం చేసుకునేటట్టు ఉండాలి, కానీ ఒకరు చేయి మీద పని చేసేటట్టు ఉండదు.
రెండు రూపాయలు తక్కువ సంపాదించినా సరే కానీ మన
మన పని మనకు ఉండాలి. చలో, ఒకటైతే సెట్ అయిపోయింది. ఒకటి కూర్చుని పెట్టిన తర్వాత ఇంకోటి కూర్చుని పెడదాం. ఇది నేను కట్ చేసిన రాంగ్ రాంగ్ వచ్చింది, అది మనోడు కట్ చేసిన మంచిగా స్ట్రైట్ వచ్చింది లాస్ట్ ఇది. ఈ ఫస్ట్ ఏమో నేను కట్ చేసిన స్టార్టింగ్లో రాంగ్ రాంగ్ అయిపోయింది. అది ఆగకపోతే అవు నిజంగా నాకు లేట్ అవుతుంది, అందుకని నేను తొందర తొందర పెడదామని తొందర పెట్టిన.
మరి ఆగకపోతే నేను
కానీ ఇలాంటి వర్క్ తొందర పెట్టొద్దు.
నేను చేస్తా కదా మామ, చేస్తా. నువ్వు పోతే పో, ఇక్కడికైనా పోయేది ఉండవు. ఆ స్పీడ్ లెవెల్
ఏది ఇదా? ఇదా ఇదా స్పీడ్ లెవెల్ ఇది?
ఆ స్పీడ్ లెవెల్
ఓ లెవెల్ లెవెల్ అది. ఇలాంటి వర్క్స్ అన్నీ చేసిన వాళ్ళకే అర్థమవుతుంటాయి, ఎక్స్పీరియన్స్ రావాలి దీంట్లో. అంత ఆషమాషి కాదు ఈ వర్క్స్ అన్నీ. ఫైనల్లీ ఒకటైతే రెడీ అయిపోయింది. కాకపోతే హైట్ ఎక్కువైంది. అయితే ఈ హైట్ని ఎందుకు పెంచినామంటే పెద్ద అయినా కూడా ఇబ్బంది కాకుండా ఉండాలని. చిన్నగా ఉన్నాయి అనుకో భూమిలో దింపుకోవచ్చు.
భూమి భూమిలో దింపుకోవచ్చు.
ఇప్పుడు నాలుగు మూలల ఒక గడపరేసి దింపినాం అనుకో కిందికి అయిపోతుంది. ఇప్పుడు ఓకే, ఇక పర్ఫెక్ట్. ఇప్పుడు ఓకేనా, సెట్ అయినట్టేనా?
సెట్ అయినట్టే.
కానీ అది చూడొద్దు.
ఎంతైనా పని పని పనే.
అదే మరి పని, అదే మరి వర్క్ చూడు నీట్గా ఉంటుంది వర్క్, చూడొద్దు.
ఆ పనికి ఈ పనికి ఎంత తేడా ఉంది అది చూడొద్దా నువ్వు? అయ్యా వీళ్ళు సరిపోతలేదు ఇలా జాగా.
సరిపోతులే. వచ్చేసినాయి మేకలు అయితే వచ్చేసినాయి. పన్నెండు అవుతుంది కాబట్టి పదిన్నరనే పదిన్నరనే పదిన్నరకు మంచిగా ఎండ కొడుతుంది కాబట్టి వచ్చేసినాయి.
పదిన్నరనే అవుతుంది మన
రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇక్కడ పదకొండు అవుతుంది, పదకొండు ఎగ్జాక్ట్ పదకొండు.
పదిన్నర అవుతుందా టైం?
గుడ్డోడ
నా టీ షర్ట్ నా టీ షర్ట్ ఎవరు కొనిస్తారు?
అట్లాంటి మాకు ఎన్ని తినిపోయినాయి తెలుసా? ఇక్కడ
పొద్దున్న లేపినా కదా.
నాకేం తెలుసు
వీడికి రావద్దు మరి. ఇగో ఇవన్నీ గుచ్చుకుంటాయి. ఇగో ఇవి
మరి. ఇవి లోపల సైడ్ కట్టుకోవాలని బయట సైడ్ కట్టుకుంటారా?
చూసినాడు వాళ్ళు ఇక్కడికి వస్తే అర్థమైందా?
కాలుతుంది జాగ్రత్త.
సింధూర మందార సిరిమల్లె తోటల్ల అందాల నెమలమ్మవే.
హైట్ అయింది అనుకుంటున్నావు కదా నువ్వు, ఎంత వాచుకోవచ్చు, వీడి దాకా వాచుకోవచ్చు, కిందికి వాచుకోవచ్చు. పిల్లలు పెద్దగా అయితే పైకి కూడా లేపుకోవచ్చు.
రైట్. యాక్చువల్లీ నేను ఏం చేసిన అంటే ఇగో ఇది కట్ చేసిన తప్పు చేసిన. ఇది క్రాస్ వచ్చింది చూసిన,
మంచిగా నీట్ కట్ చేయాలంటే నువ్వు ఆగ అన్ని పనులు నాకు వచ్చు అన్నట్టు.
కట్ చేయరాలే నాకు.
ఇప్పుడు ఇంకొద్ది కొద్ది నాన్న ఇద్దరు ఎర్ర వెనక ముందు అయినా అనుకో, నువ్వు వెల్డర్ అవుతాడు, వెల్డర్ అవుతాడు.
అది డోర్ కట్టిండు అయితే
తోరణమాట కడప పెట్టిండు అవి వాడు,
ఇది తోరణం ఆడు హరికృష్ణ ఆడు పెట్టిండు, ఆడు పెట్టిండు ఈ పిల్లోడు.
అది తోరణమాట.
కడప కడపనట కడప.
ఇలా దూరిపోవాలన్నమాట.
మనం ఎట్లా పోదాం? మనం పోనీ లేదు ఇక, ఓన్లీ అవిట్లకే అనమాట.
మనం కూడా పోవాలి అట్లే.
అందుకని
ఈడు పిల్లోడు చేసిండు ఆ పని. ఈ సెట్ అవుతుందా మామ? ఈ జబరా సెట్ అవుతుంది.
సూపర్ వస్తుంది.
అది వచ్చిన పని వచ్చినోడే చేయాలి, ఎవడు పడితే ఆడు చేస్తే గిట్నే ఉంటుంది, అట్లా అవుతుంది. చలో శేఖర్ ఓ పని చేద్దాం, గడప తీసుకురా దింపి పెడదాం ఇప్పుడే.
ఇది ఎటు మెసలేదు కదా ఇక.
ఇక ఇంకేట మెడుస్తుంది, ఎటు రాదు, బయటికి రాదు, లోపల పోదు.
ఒక పని చేద్దాం, ఇక్కడ రెండు హోల్ కొట్టి ఇట్లా బయట వేరు కదా, ఇంక రెండు ఈ ఒక్క దగ్గర మెస్ల కుట్టు ఉంటుంది.
ఏ వద్దిగా, ఏ అవసరమే లేదు, మంచిగా ఉంది ఇప్పుడు ఇట్లే. ఎన్నో రోజుల నుంచి కళ చేద్దాం చేద్దాం, సంవత్సరం అయితే డ్రమ్ కొనుక్కొచ్చి ఇప్పుడు అయింది దాని పని. దేనికైనా
ఒకటో పంట, రెండో పంట, మూడో పంట, నాలుగో పంట సెట్ అయింది.
అదే రెండు ఏళ్ళు అవుతుంది ఇప్పుడు సెట్ అయింది అది.
రెండు నెలల కల్లా అట్నే ఉండి. కానీ ఏదైనా సరే వృధా కాదు, ఏది వృధా కాదు.
మనం తెచ్చింది వృధా కాదు. రైట్, అవును.
సో ఇదైతే ఈగ సినిమా వస్తుంది. ఈగ సినిమా పెట్టుకుని అయితే నిమ్మలంగా శిరీష కూర్చుంది. ఏంది పానం ఎట్లుంది?
తిప్పుతుంది.
తిప్పు ఇంకా తిప్పుతుందా? నేను పోయి గడ్డి పోయేసరికి మొత్తం వేరే దారి అక్కడ దిగిపోయింది నాకు దెబ్బకు.
పడుకున్నా కొద్దిసేపు పడు ఆ పడుకొని లేచినాక కూడా అట్లనే ఉంది.
పడుకున్నావా? ఇంకా మరి ఉంటాయా?
చేస్తున్నా, అన్నం అయింది.
అంతే తిప్పు తిప్పుతుంటేనే పని చేస్తున్నావా?
ఆ మరి
మరి అన్నం మంచిగా పంపినా లేదా?
అన్నం మంచిగా పంపిన, అన్నం అయింది, కూర ఒక్కటి అవుతుంది సాయంత్రం.
అది కూడా తిరుగుతూ ఉన్నది, కూర తిరుగుతుంది, నీ పానం తిరుగుతుంది. మంచిగా ఉంది శిరీష అట్లాంటి కళ్ళు గురించి.
మంచిగా ఉంది కానీ చాలా రోజుల తర్వాత తాగినా కదా, లాస్ట్ అదేదో మడ్డి అంటారు అది తాగిన.
మడ్డి మడ్డి నీకు నాకు ఇద్దరికి వచ్చింది. మరి నేను కూడా ఆయన నాకు అచ్చా నేను పోయి ఆడ వంగి గడ్డి వచ్చేలోపు చెమటలు కానీ మొత్తం దెబ్బకే పోయింది నాకు.
అందుకే బావ నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు బావ, నువ్వు అప్పుడప్పుడు తాగుతున్నా నాకు అయితే. ఆయన కొంచెం అంటే తక్కువ అప్పుడు, అంటే ఇంతకుముందుకు అంత లేదు కానీ ఇప్పుడు కొంచెం తక్కువైంది. ఇంకొంచెంసేపు అయితే ఉన్నది పోతుంది, మళ్ళీ పడుకొని లేస్తా వంట కాగానే మళ్ళీ సాయంత్రం పని మళ్ళీ సాయంత్రం చేస్తా. ఇక చెమటలు వస్తున్నాయి.
మరి తినవా మధ్యాహ్నం?
మంచి ఉప్మా మంచిగా టేస్ట్ వచ్చింది.
కళ్ళు తగ్గట్టు ఉప్మా మంచి సెట్ చేసి పెట్టి నువ్వు.
ఆ,
కళ్ళు దగ్గర తిప్పుడు తిప్పింది కదా, దెబ్బ కాకలైంది. తిన్నా తిన్నా తిన్నంటే నాయన గడ్డి కోసుకురమ్మన్నాడుగా, దానితో అది అది ప్లస్ అయింది నాకు, దెబ్బకి మొత్తం దిగిపోయింది నాకు.
గడ్డి కూర. ఉమ్, నాకు ఇంకా ఉంది కూర మాడిపోతున్నట్టు.
నాకేం లేదు ఇప్పుడు. కూర వండుతున్నావా? ఏం కూర?
వంకాయ ఆలుగడ్డ.
వంకాయ ఆలుగడ్డ. ఆళ్ళగడ్డ, వంకాయ ఆలుగడ్డ. రైస్ దింపేసిన మరి ఆల్రెడీ. ఇది రైస్ ఉన్నట్టుంది ఆల్రెడీ.
రైస్
నైట్ కొద్దిగానే ఉన్నట్టుంది. కర్రీలు ఏం లేవు నాకు తెలిసి నైట్ కదా. నైట్ మొత్తం కర్రీస్ ఉడగొట్టేసినాం ఆల్రెడీ.
కొద్ది కొద్దినే వండుతున్నా.
వంకాయ కర్రీ ఇప్పుడు ఎందుకంటే మిగిలితే మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయి కదా. ముని కూడా లేడు, ఏమున్నా మన కోసమే, మన ముగ్గురు నలుగురమేనా.
ఉమ్, అందుకే అన్ని కొన్ని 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 వండుతున్నా.
ఈగ ఈగ ఈగ. నిజానికి ఒకప్పుడు ఈగ సినిమా అయితే ఎంత హిట్ అంటే అంత హిట్. మేము బోనాల పండుగ చూసినాం అప్పుడు. నేను, మా అక్క, మా అన్న, చెల్లెళ్ళు, అక్కలు, అన్నదమ్ములు అందరం కలిసి పోయి అప్పుడు చూసినాము రాఘవేంద్ర థియేటర్లో మల్కాజ్గిరిలో. మస్తు అంటే మస్తు అనిపించింది అప్పట్లో, మస్తు బిగ్గెస్ట్ హిట్. రాజమౌళికి అలాంటి క్రియేటివిటీ రావడం అయితే అసలు అసలు అన్బిలీవబుల్ అది. సో శిరీష ఆల్రెడీ వంట చేసేసింది, ఆమె కొద్దిగా పడుకుంటే పడుకుంది ఆమె కూడా. నేను ఒకసారి షెడ్ ఇక్కడ పోదామని మళ్ళీ బయలుదేరిన.
ఫైనల్లీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సైజ్కి అయితే కింద కొట్టేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే అందులోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా శేఖర్ అయితే ఇవి కట్టేస్తూ ఉండు. ఇప్పుడు పర్ఫెక్ట్ కట్టిన తర్వాత ఇట్లా వస్తుంది. ఇది వచ్చిందంతే ఇక మంచిగా ఇట్లా గుంతలు చేసి ఇక మనకు హైట్ ఎంత ఉంటే అంత పై పైకి లేపుకోవచ్చు, కిందికంటే కిందికి పెట్టుకోవచ్చు.
లేపుకోవచ్చు.
ఇక మనోడు కూడా ఏం చెప్పిండంటే హైటే ఉండాలి మామ, హైట్ ఉండకపోతే మళ్ళీ పెద్ద అయినాక పిల్లలు పెద్ద అయినాక ఇబ్బంది అవుతుంది అన్నాడు.
పిల్లలు పెద్ద అవుతాయి కదా మళ్ళా.
రే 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 మొత్తం గడపర దింపుతున్నాయిందిరా ఉంటే మట్టి జాగ చూసి.
సరే నువ్వైతే
ఈడ ఆడ గట్టిది అయిపోయింది, ఈడ చిన్నదేగా మెత్త ఉందని దింపుతూనే ఉండు.
మెత్తగా ఉంది అది, దింపుతుండు మొత్తం.
ప్రతాపం, అదే మరి ప్రతాపం.
నాకు అలవాటు ఇక్కడ మెత్తగా ఉందని.
ఏయ్ పోసినా మట్టి అది. ఓకేగా ఇప్పుడైతే మంచిగా అందుతాయిగా శేఖర్.
గింత చిన్న సరిపోవానా?
అదే అంటున్నా.
కానీ మేకలు దుంకితే మళ్ళీ నాకు బాధ.
అబ్బా మరి ఎట్లా చేద్దాం,
ఏం కాదు చూసుకోవాలి. చాలా ఏ వద్దు, అద పడేట అవసరం లేదు.
పట్టి వేస్ట్ అవుతుంది అనవసరంగా. కాకపోతే ఈ కట్టెలు కడదాం అంటున్నా, అందుకని ఈ కట్టెలలో కట్టేస్తే అయిపోతుంది అంటున్నా.
కట్టలు కడదాం.
కట్టెలు కడదాం మళ్ళీ ఇగో ఇట్లా మీదికి వెళ్ళి ఇట్లా.
ఇగో దీంట్లో దానేసి తిన్నాక అప్పుడు మనకు తెలుస్తుంది ఏం చేయాలనేది, అప్పుడు చూద్దాం.
అవును ఓకే ఓకే సాల్ తీరా.
ఓకేనా?
అరే ఇది పెట్టేశారా చిన్న, అది పట్టుకో మెల్ల మెల్ల. ప్రతాపం, నీ పేరు, ఈయన పేరు ప్రతాపం పెట్టాలి రా ఇప్పటి నుంచి.
వీర ప్రతాపం, వీర ప్రతాపం, వీరత్వం చూపిస్తాడు.
ప్రతాపరుద్రుడు, వీర ప్రతాపం, వీర ప్రతాపం. Right okay done. ఇప్పుడు సూపర్ సెట్ అయింది. మెల్లవా ఓ సెటు మామ ఆగు.
సెట్ అయిందా అన్న?
కాలు పెడుతున్నాయి కదా ఆగు.
హైట్ చిన్నగా అయిందా? ఎగిరి దుంకినా మళ్ళీ, అందుకని హైట్ పెట్టాలని చెప్పినా నేను. గల్లే తెస్తావు
మరి ఎట్లరా
అందుకని ఇంకొద్ది హైట్ పెట్టాలన్న వీళ్ళకు.
హైట్ పెడతావు, ఇది అందుతలేవు, మధ్యలో అందుతలేవు.
అయితే కట్టలు కట్టాలి కదా తప్పదు. ఇగో ఇదే పర్ఫెక్ట్ అన్న సైజ్ చూడగో బరాబర్ అంటున్నాయి వీళ్ళకు.
ఈయన ఇట్లా ఎట్లుంది ఎట్లా పెట్టి కట్టెలు కట్ట. అదే
కానీ అలా దుంక కూడా చూసుకోవాలి, కట్టతం మనం కావాలి ఉండాలి ఇక్కడ, లేదంటే ఇబ్బంది అవుతుంది మళ్ళా.
ఎంతసేపు
ఇగో పర్ఫెక్ట్ ఇప్పుడు తెలుసా, కాలు పెడుతున్నా చూడు గరది ఆగో పే గదే కదా బాధ వీళ్ళు.
కాలు పెడితే మళ్ళీ తినేయరా, కాలు పెడితే అస్సలు తినే మళ్ళా.
అవు మేక కూడా తింటుంది అది, అన్నీ తింటుందా నాకు తెల్ల మేకనైతే ఏది ఇచ్చిపెట్టదు, మళ్ళా అవస్థ పడుతుంది అనవసరంగా. ఇగో ఈ పోతు మస్తు అనిపిస్తాను నాకు.
ఇది పొడుస్తుంది అది.
ఇగో ఇగో గిది ఇది పొడుస్తూ అన్నిట్లో ఎగిరి ఎగిరి దుంకుతుంది.
Okay success.
Right. So ఇక్కడ వర్క్ మొత్తం అయిపోయింది కాబట్టి ఆడ ఆవును కూడా ఇప్పేసి మంచిగా నీట్గా నీట్గా అయితే కట్టేసినాం. పచ్చగడ్డ వేసేయాలి మంచిగా, పచ్చగడ్డ అయితే మంచిగా వేస్తూ ఉంటుంది మన ఆవు గౌరీ.
అది ఈరినాక పాలు పెడితే చేస్తారు చూసినా, అట్లా చేస్తాడు నాన్న దీన్ని.
అంటే ఎంత సేవ చేసేంత మంచిది కానీ గడ్డ వేసే
చేయమంటే అంత కోపమా?
ఎందుకు వేసినాం కానీ అన్న మరి నిన్న ఆయనకు తెగింది కాబట్టి ఇవాళ ఓలే నేను పోయినా అంతే.
ఇప్పుడే వేసినారా ఇప్పుడే
పొలం చేయాలి కదా.
మరి వేయాలి తప్పదు కానీ.
ఇప్పుడు రాడ్లు తెచ్చినాం, కానీ రెండు రాడ్లనే పని మొత్తం అయిపోయింది. ఒక రాడ్ అయితే పెండింగ్ పడ్డది. సో ఈ రాడ్ని ఏం చేద్దాం అంటే ఇప్పుడు పప్ప అన్నాడు గేట్ కడుతుంది చూడు, ఆ గేట్కి కొద్దిగా జాలి తెచ్చి గేట్ వేస్తే బెటర్ గానా, మంచిగా నీట్గా ఉంటుంది.
గేట్ వేయాలి.
అదే జాలి కొనుక్కరాలి, జాలి కొనుక్కొచ్చి ఆ గేట్ ఈ ఈ రాడ్ కూడా పని పెట్టినాం అనుకో మంచిగా నీట్గా గేట్ అవుతుంది. ఆ కట్టుడు ఉండదు, ఇక డైరెక్ట్ గొల్లెం పెట్టుకుంటూ ఉంటుంది. అట్లా సెట్ చేసుకోవాలి.
బయట బయట గేట్ ఎవరు లోపల గేట్ కాదు.
బయట గేట్ సరిపోతారా? ఎందుకురా బయట గేటు? మంచిగా తాళం వేసుకుని ప్రజెంట్ కూడా లోపల.
బయట ఎట్లా ఉన్నా కానీ లోపల గేట్ కావాలి.
మరి పిల్లలు బయటకు రాకుండా ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది ఉంటే ఇంకా బయటికి రావు.
ఇలాంటి లొకేషన్ మన ఇంటికాడ ఎందుకు రాదన్న? ఎంత మంచిగా ఉంది చూడు, ఎండకా లేకపోతే దేనికి నిజంగా ఇగో షర్ట్లు వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్తున్నా.
ఎంత ఎంత చిమట అయిపోయినాం చూడు, బ్లాక్ అయిపోయినాం. వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే.
బాయికాడ పని చేసేటోళ్ళు, గడ్డి కోసేటోళ్ళు, పెండ తీసేటోళ్ళు, బర్ల కాడ పని చేసేటోళ్ళు ఎవరైనా సరే ఒక ఏమంటారు ఒక లాగు ఒక T shirt వేసుకుంటే సరిపోతుంది.
T shirt టీ షర్ట్ కూడా ఇప్పుడు ఎండాకాలం టీ షర్ట్ పనిచేయదు, ఇగో ఇట్లా నాలుగు ఉండాలి.
కట్ బనియన్ వేసుకోవాలి. నాకు ఒక కట్ బనియన్ చూడు, ఆ వాళ్ళని కట్ బనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇలాంటి ఎంత చేసినా వేస్ట్. ఎందుకంటే ఇగో మెసలనీకి రాదు, చెమటకంత తడిసిపోతూ ఉంటాం, చెమటలు కారుతూ ఉంటాయి, దమ్ దమ్ అవుతా ఉంటాం అనమాట. సో ఇక్కడ పని అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంటికి పోదాం.
అయితే మన కొత్త ఇంటికి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి కూడా తిరుగుడు అవుతుంది. ఓ my God, దుమ్ము అయితే మస్తు పడిపోయింది, దుమ్ము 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 అయిందంతా. ఇక మా వాళ్ళు కూడా వస్తారు. Welcome, మొదటిసారి ఇంటికి వస్తారు. Welcome welcome, hi hi hi. చూసినావారా ఎంత కర్రగా ఉన్న వాళ్ళు కూడా ఎంత తెల్లగా పడతారు. గణ బ్రో
మన మనం ఉన్న మకాలే
బాబా ఇప్పుడే ఫ్యాన్ వేసింది. ఆహా స్మెల్ మస్తు వస్తుంది. Spot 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 Shekhar. అదే మస్తున్నారు అట్లే రా, ఏం కాదు మస్తుంది, ఏం కాదు. ఓకేనా, మంచిగుందా ఇల్లు? బాగుందా?
నువ్వు ఇట్లా సేమ్.
ఇట్లే కట్టాలా, ఆడ కట్టాలా? హే ఆహా బాబా బాబా, తిననీకైతే ఏం లేవు, అన్నీ అయిపోయినాయి కదా. వన్నేలాడి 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 వన్నేలాడి.
మరి కొంపల్లి వాళ్ళు మనం
ఎస్ కొంపల్లి పోతున్నాం ఫ్రెండ్స్. కొంపల్లి ఎందుకంటే చిన్న ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ అంటే మళ్ళీ వస్తాం. అత్తమ్మ ఫోన్ చేస్తా ఉంది. హలో అత్తమ్మ.
అదేనా ఇది
అత్తమ్మ ఏడు వరకు చేయాలా? చేస్తున్నా ఇప్పుడే. స్వప్న వస్తుందట, ఆమెకు ఆటో బుక్ చేయమన్నా, కార్ బుక్ చేయమన్నా, క్యాబ్ బుక్ చేసి వచ్చేద్దాం.
ఈడికి వస్తు ఫంక్షన్కి వస్తుందా?
ఫంక్షన్ కాదు బావా, ఇంటికి వస్తుందట.
అడ్మిషన్కా?
అడిమషికి వస్తుంది.
అడ్మిషన్ దాకా వస్తుందా ఆటో?
అడిమషి దాకా రాదుగా, అందుకనే లాల్ బజార్ దాకా బుక్ చేయాలి.
మళ్ళా
ఆడికెళ్ళి జై బోలో రేవంత్ రెడ్డి సారుకు
బస్సా?
Free bus.
Free bus.
మరి కొ- తాళం చేయలేదా?
తాళం చేద్దా శేఖర్ కొంత దగ్గర? అయినా మళ్ళీ ఊరికే రావాలి కదా బావ, మళ్ళీ ఇడికెందుకు
నేను ఏమంటున్నా పోతే పోతే అట్లా పికప్ చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా.
మళ్ళీ రిటర్న్లోనా?
ఆ,
రైట్, ఆ పని చేద్దాం మరి. ఓకే సో ఫ్రెండ్స్, ఓకే మా బావ మస్తు సజెషన్లు ఇస్తాడు.
ఇప్పుడు ఆమెను పిల్లల్ని వేసుకొని ఇద్దరిని పోవడం ఇబ్బంది కదా.
రైట్ రైట్ అవునవును రైట్. సో ఫ్రెండ్స్, సో పక్కన ఒక ఫంక్షన్ ఉండే, ఫంక్షన్ పోయి అటెండ్ అయిపోయి వచ్చేసినాం. ఇంకా స్వప్న కూడా ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేసారు, ఇంటి దగ్గర ఊరు. ఇలా తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఊరికి వెళ్దాం. వీళ్ళైతే ఫుల్ ఖుషి అయిపోయారు. అబ్బా ఎంత నిమ్మలంగా కూసుర్రా, నిమ్మలంగా అంటే నిమ్మలంగా కూసుర్రా నిజంగా.
రెస్ట్.
మంచిగుందా సీటింగ్?
మంచిగా.
ఏం చేస్తాం, ఏం చేయలేం. ఇట్లా తాకింది పడక్కన పడక్కన తాకింది ఇట్లా.
డ్రైవింగ్ రాకనా?
వచ్చిండొచ్చా?
వచ్చిన్నారు. డోర్ ఓపెన్ బ్యాక్ సైడ్.
అవునా, ఓకే ఓకే. బాబు పైకి పోదామా, తోలుకొని రావాలా?
ఎట్లయినా సరే.
పోదాం పరి, నీళ్ళు తాగేసేద్దాం పర్రా. నా ఫోన్ తీసుకురాకపోయినా ఉండనియా?
ఏమంతే ఏమంటే నాకు అన్నాను.
రారా ఏ గనా గనా ఫ్రెండ్స్ అసోసియేషన్ రమ్మనని. హే రారా, మా ఇల్లు చూడరా రా. అప్పుడు పోతున్నప్పుడు అంత తొందరగా చూడలేగా.
సెకండ్ బిల్డింగ్ గుర్తుపెట్టుకోరే.
మంచిగా ఉందా చూసిరా? పోరిగా నడురి నడురిగా చూసిరిగా. ఏం కానా నిద్ర పోతున్నాయింద్రా, నిద్ర పోతున్నావు. తీయనైన ఓ విరహం చేదుల. గేట్ పెట్టు, గేట్ పెట్టు, గేట్ పెట్టు, కుక్కలు వస్తాయి. కుక్కలు రావద్దు, కుక్కలు రావద్దంటే గేట్ పెట్టాలి. అంతిరకమోనీహం. ఏమైందిరా, why are you laughing? Hi, hello, good morning. ఏ ఏంటి సర్ప్రైజ్ నాన్న? మామా ఏ క్రియాంచులు, ఏ బంగారు పండులు.
గుండె
ఇగో
వా బాగుందమ్మా, బాగా వచ్చింది నాన్న,
ఎవరేసిర్రా?
అమ్మమ్మ ఇంటికాడ.
సూపర్ వచ్చింది.
అమ్మ వాళ్ళ కాడ వేసిర్రా? డ్రెస్ బాగుంది.
బాగున్నా స్వప్న?
డ్రెస్ ఎంత అనుకున్నావారా? ఏ బట్టే రే సిగ్గుపడుతున్నాడు.
రావారా, సిగ్గుపడతావారా?
ఇక దా రే రారా.
సిగ్గుపడుతుండు వాడు, సిగ్గుపడుతుండు. స్వప్న ఇంకేంది, మంచిగా అంత మంచిగున్నామా?
ఎవర్రా
హ్యాపీయా? ఖుషి అయినావా? మళ్ళీ పోతావా? పో మరి, తీసుకురావాలా పోయి?
ఇప్పుడు కొన్ని కొన్ని రోజులు అయినాక అంటే రేపు ఫంక్షన్కి పోయి మళ్ళీ వచ్చేస్తాం కదా.
రేపు పోవాలిగా మళ్ళా. ఓకే.
బాబాయ్
డాడీ
ఇంత సైలెంట్ అయిపోయినా
ఏమిరా రే సైలెంట్ అయిపోయినరా? గుండు గుండప్పల నాయుడు ఏమైనా?
ఏయ్
ఇదేంటిది iPhone?
Welcome back to welcome back అమ్మా, welcome back. Hi Nani. క్రియాంచిలో hi చెప్పురా అందరికి, హాయ్ చెప్పు.
ఇగో డాడీ ఇది చూడొచ్చు.
బాగుందిరా, చూసిన అప్పుడే చెప్పినా బాగుందని. క్రియాంశు ఏ నువ్వు కూడా వేసుకున్నావా?
ఇగో డాడీ డాడీ డాడీ
చూపి. వా బాగుందిరా అమ్మా, బాగుంది, చాలా బాగుంది. నీ కటింగ్ కటింగ్ బాగుంది క్రియాంశ్, చూపి. ఈ కాట్లు వాళ్ళు పెట్టించారా నీకు ఇటు? అమ్మో కాట్లు పెట్టిరు నీకు క్రియాంశ్, కాట్లు పెట్టిరు. Swapna, you are looking like a beautiful.
కేకా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మళ్ళా అడి మసీదు పోతున్నాం. పోయి అక్కడ మళ్ళీ రేపు శిరీష్ అన్న అందరు తీసుకొని మళ్ళీ రేపు పొద్దు కానీ సాయంత్రం కానీ బయలుదేరుతాం. బయలుదేరి వస్తాం. ఇక ఎంతసేపు డల్లు ఉంటావురా? మాట్లాడవారా?
గిచ్చకొద్దు, మాట్లాడతా కొద్దిసేపు అయినాక.
మాట్లాడవా? ఏ డల్లు బాయ్ మాట్లాడవా?
పది రోజులు అవుతుంది మేము పోయి.
పదవుతుందా?
ఇయర్కి పది రోజులు,
వామ్మో నేను మర్చిపోయినా అసలు మిమ్మల్ని.
టెన్ డేస్
నేను వారం రోజులే అనుకుంటున్నా,
నేను రెండు మూడు రోజులే అనుకుంటున్నా.
టెన్ డేస్
అది అట్లా వదిలేయాలన్నట్టు వచ్చిన తర్వాత.
అందుకనే వాడు చిబ్బి చిబ్బి వేస్తుంది.
సో నాని బేట అందరికి హాయ్ చెప్పినా, welcome, మేము వచ్చేసినామని చెప్పేసి ఇప్పుడు అయిపోయింది.
మేము వచ్చేసాం.
అరే మేము వచ్చేసినామని చెప్పు. మాటలు రావు ఏం రావురా నీకైతే.
జరసేపు ఆగు, వాడు మా అదే జరసేపు ఆగు.
ఇంకెంతసేపు మేము కొత్త చుట్టాలమ్మా ఏమన్నా?
పది రోజులు అవుతుంది మరి.
అరే పది రోజులైతే ఒక పది పది గంటలు
మరి ఫోన్ చేస్తేనే మాట్లాడతావు. నువ్వు ఫోన్ చేస్తే జరు బాబాయ్ అంటాడు, బాబాయ్ ఫోన్ చేస్తే జరు దాయ్ అని అంటాడు.
ఆ రివర్స్ మాట్లాడతాడు ఆడు.
అన్ని మాటలు అర్థమవుతున్నాయి.
యాక్చువల్లీ ఫోన్లో చూపించాల్సి ఉండే, కానీ మేము చాలా బిజీ ఉండే ఈ టెన్ డేస్. అసలు టెన్ డేస్ అటు వీళ్ళు పోయి నాకు ఏదో రెండు మూడు రోజులు అన్నట్టే ఉంది పరిస్థితి. అంటే మేము వర్క్ మీద అంత బిజీ ఉండే కాబట్టి ఇక మర్చిపోయినాం. ఇక పోనీ వాళ్ళు ఇష్టం అన్నట్టు వదిలేసినాం. ఇక శిరీష్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
శిరీష సిక్స్ చేసాము నిన్న మొన్న.
నిన్న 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 మొన్న వచ్చింది ఆమె.
Seven days.
సెవెన్ డేస్ ఎందుకు అవుతుంది?
Seven.
ఇది ఆల్రెడీ ఆపే వచ్చినాయి హాల్ టికెట్స్. ఏమంటారా ఇట్లా ప్రోగ్రెస్ రిపోర్ట్స్.
అబ్బా ఏడు పెట్టినవు
ఈరోజు పోయేది కానీ నాకు బిజీ బిజీ అని చెప్తున్నా కానీ ఈరోజు ఈరోజే కానీ నేను పోలే.
అబ్బా ఈ రోజేనా? నేను నిన్న ఫోన్ చేసి అడుగుదాం అనుకున్నా కానీ
రేపు పోదామా నానే? రేపు మీ స్కూల్కి అడుగుదామా?
పోదాం.
ఓకే ఓకే. తొక్కు మంచిగా అయిందా? కాయలు మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయంట. కానీ ఆ కాయలలో ఎంత ఉప్పు వేసినా ఎంత కారం వేసినా సరిపోతలేదు, పుల్లగా ఉన్నాయంట కాయలు అవి.
ఎందుకు పుల్లగా ఉన్నాయా? మరి దాన్ని జీడి చూస్తేనే ఒక ఘోరంగా ఉంది. అవును తీసుకొచ్చారు ఇప్పుడు? తీసుకురావద్దు అసలు. ఎట్లా క్యాబ్ వచ్చిగా
నేను నాన్ వెజ్ తిన్నావా? నాన్ వెజ్ తిని తొక్కెట్లా తీసుకురాలో మళ్ళీ అమ్మ ఇంకా వేరే డబ్బాలకి ఏం పెట్టలేదు.
ఏమవుతుంది అట్లా? నాన్ వెజ్ తిని చెక్ పచ్చడి ముట్టుకోరా?
తొక్కు ముట్టుకుంటుందా
ఓ రామశంకర, మేమైతే ఈ నాన్ వెజ్లో ఈ ఏజ్లో ఏజ్లో అన్ని ఏజ్లలో గుమ్మేస్తూనే ఉంటాం.
అమ్మ వేయలేదు. అమ్మ మళ్ళీ ఇంకా అప్పటికి స్నానం చేయలేదు. నేను పోతున్నాను తొందర తొందరగా వంట చేసింది, నాన్ వెజ్ తిన్నా.
ఆహా
ఇంకా మళ్ళీ దేవుని రూమ్లోకి ఏం పోవాలని చెప్పి పోలే. మళ్ళీ రేపు ఎట్లాగో పోతాం కదా పోయినప్పుడు ఎవరిది
ఇప్పుడు వాయిస్ బయటకు వెళ్తుందా, స్లో అవుతుందా మళ్ళీ? అంటే ఇన్ని రోజులు అంటే అలా ఇలా ఇలా ఉన్నా బట్ మరి ఇప్పుడు మంచిగా అవుతుందా?
మంచిగా అవుతా
ఇన్ని చూసుడేంద్రమ్మా, ఇన్ని చూసుడేంద్రా క్రియాంశ చెప్పమ్మా నువ్వు క్రిస్ చూసుడేంది ఇట్లా?
బంగారు
మీరాకతో వల్లు పులకించేనే.
వర్షం కాలం అవుతుంది.
కాలవుతుంది కదా, వర్షం పడుతుంది. బంగారు పండు మెల్లగమ్మా, మెల్లగ రాయే, మెల్లగరా
బాగున్నావా? ఏం చెప్పాలి?
అమ్మా. మూలలు మూలలు దిగుతావేంద్రా? మూలలు మూలలు తిరుగుతుండేడు. బ్యాగ్ తీసుకురా ఇక, బ్యాగ్ తీసుకురా. ఏ క్రియాంశ్, అరే గని బ్యాగ్ ఇయ్యమ్మా. శేఖర్ ముంగడ పెట్టేసి కారు.
రోజు ఫోన్ మాట్లాడుతూనే ఉంటాను, రోజు ఫోన్ మాట్లాడుతూనే ఉంటాను. బయట ఇప్పుడు ముగ్గు నువ్వే వేసినావా?
స్టార్ట్ అయ్యా ముగ్గులు. నువ్వేం వేసినావు, నువ్వేం ముగ్గులు వేసినావు, ఏం కూర వండినావు
జ్యోతి ఎప్పుడు వచ్చిందని కలగన్నావా జ్యోతి?
చెల్లి అది తిప్పడము చెల్లెనే తిప్పుతుంది అట్లా.
అంటే శిరీష రాదా?
చిరుత తిప్పుడు ముగ్గులు రావు.
మూడు రోజుల నుంచి బుక్కులో పెట్టుకొని తిప్పుతా ముగ్గు ముగ్గు వేసుకుంటా. మరి
నిజంగా అక్క, బుక్ లో ట్రై చేసిన, టూ డేస్ ట్రై చేసి థర్డ్ రోజు చేసిన అది.
చూసినావా?
అందుకే రా శిక్షకి తిప్పుడు ముగ్గులు ఎక్కువ రావు, డిజైన్లు వేస్తుంది.
చూసి చూసి
అందుకే
ఏ హలో సెటు కాలు కడుకొని వారు, అరే దా కాలు కడుకొని దా చూపు తాడు కట్టినట్టుందిరా నీకైతే మెడకు.
రావా?
ఇప్పు పన్న కాళ్ళు కడుక్కోపో. నల్ల కడిగో.
గనా బ్రో గనా గనా.
వాళ్ళు ఏమన్నారు నేను
ఆయన వస్తలే చూడు అసలు. రావా? పో పో పో, అటే పో.
ఏమైంది ముని?
బాగున్నా ముని?
అది చూసినావా? విశ్వాసం ఓనరమ్మ ఓనరమ్మ వచ్చిందని ఈడు చూసినా.
మేము వచ్చి
ఇంకా దాన్ని చూసి అమ్మా దా చూతుద్దా
నయమే కదా గుర్తుపట్టిడు వాడు.
గుర్తుపట్టినవారా మునిని?
మునిదా అది అసలు ఇప్పుడు మన దగ్గర ఉంటలేదు అది
ఉంటలేదు, కాలి పండుకోనికే వస్తుంది,
తినడం మరి.
తినడం మొత్తం బయటనే
అయ్యో
వస్తలేదు. ఇటు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది పోతుంది,
ఓ ముని తోకుప్పుకుంటూ వస్తున్నావు కానీ గిట్రా ఇక గీడున్నాం మేము. అవి ఆ ఇంట్లో పోతుంది.
మాట్లాడదు అది, అలిగింది ఇప్పుడు అది.
ముని దాన్, ముని దాను పిలువు.
వస్తుడే అవసరం లేదు, తినుడే తినుడే, వచ్చుడే అవసరం లేదు, తినుడే కదా. నాకు పెట్టవా అక్కడి నుంచి ఒక బుక్క? నాకు ఒక్క బుక్క పెట్టవా? ఒక్క బుక్క కూడా రాలేదా?
దా
మళ్ళీ పెట్టు. కాయ పెట్టవా? కాయ పెట్టవా?
సూపర్ ఉంది కదా, ఎమ్మి ఎమ్మి
నువ్వేం తింటావురా, మొత్తం నాకే పెడుతున్నాడు.
దా
బాగుందా?
సూపర్, ఇగో సూపర్.
బాగుంది. నాకు ఒక బుక్క పెట్టు, మస్తు టేస్ట్.
ఇంకా కూర పలసగా కలుపుతాం బాబు, ఒత్తు కలుపుకుంటాం ఇంకా మంచిగా.
Super super.
దా.